పద్మవ్యూహం శత్రు దుర్భేద్యం, అతిరథ మహారథులకే అంతుపట్టని రహస్యం. లోపలికి వెళ్ళిన కొద్దీ చావును దరికి చేర్చే మృత్యు బిలం. వలయాకారంలో ఉంటుంది కాబట్టి దీన్ని చక్రవ్యూహం అని కూడా పిలుస్తారు. 7 వలయాల్లో రథ గజ తురగ పదాతి సైన్యాలతోటి శత్రు దుర్భేద్యమైనది పద్మవ్యూహం. భీష్ముడి తర్వాత కౌరవ సర్వ సైన్యాధ్యక్షుడిగా ద్రోణాచార్యుడు నియమించబడ్డాడు. ఆ పైన 2 రోజులు యుద్ధం జరిగినా కూడా ధర్మరాజును బంధించలేకపోయారు అంటూ దుర్యోధనుడు హేళనగా మాట్లాడాడు. దీనికి సిగ్గుపడి నేను ఈరోజు గొప్ప వ్యూహాన్ని నిర్మిస్తాను. ఇది దేవతలు కూడా భేదించలేనిది. మహావీరుడైతే తప్ప దీన్ని భేదించటానికి ప్రయత్నించలేడు అని ద్రోణుడు ప్రకటించాడు. అదే పద్మవ్యూహం. ద్రోణుడు కౌరవ సేనలను తామర పువ్వు ఆకారంలో నిలిపాడు. వివిధ దేశాధిపతులు తామర పువ్వులోని రేకుల మాదిరిగా నిలిచారు. వారి కుమారులు పువ్వు మధ్య భాగంలో కేసరిలాగా నిలబడ్డారు. కర్ణుడు, దుశ్శాసనుడు సేనలతో కలిసి పద్మం లోపలి భాగాన, వారి మధ్య దుర్యోధనుడు ససైన్యంగా నిలిచారు. సైంధవుడు, అశ్వత్థామ, కృపాచార్యుడు, శకుని, కృతవర్మ, భూరిశ్రవుడు, శల్యుడు, కౌరవులు, వారి కుమారులు తమ తమ స్థానాల్లో నిలిచారు. మహావీరులైన పాండవుల్లో ఎవరికీ దానిలోకి ప్రవేశించటం సాధ్యం కాలేదు. ఆ రోజు అర్జునుడిని వ్యూహాత్మకంగా యుద్ధభూమికి దక్షిణంగా తీసుకుపోయారు. దిక్కుతోచని పరిస్థితిలో ధర్మరాజుకు అభిమన్యుడిని పంపక తప్పలేదు. కుమారా అభిమన్య, నీకు నీ తండ్రి అర్జునుడకు, శ్రీకృష్ణునకు, ప్రద్యుమ్నుడికి మాత్రమే తెలుసు. మనల్ని చూసి నీ తండ్రి హేళన చేయకుండా ఆ పద్మవ్యూహాన్ని ఛేదించు అని చెప్పాడు. అభిమన్యుడు సమరోత్సాహంతోటి నా తండ్రి నాకు ఈ వ్యూహాన్ని ఛేదించి లోపలకు ప్రవేశించటం వరకు చెప్పాడు. అలా ప్రవేశించి కౌరవ సైన్యాన్ని చీల్చి చెండాడుతాను అన్నాడు. ఆ మాత్రం చాలు కుమారా, నువ్వు దారి చూపి పద్మవ్యూహంలోకి ప్రవేశిస్తే నీ వెను వెంటనే మేమంతా లోపలికి ప్రవేశిస్తాం అని ధర్మరాజు చెప్పాడు. వ్యూహం నుంచి బయటికి వచ్చే మార్గం తెలియకపోయినా ఏ మాత్రం జంకలేదు అభిమన్యుడు. రథసారథి అయిన సుమిత్రుడు వారిస్తున్నా కూడా మెరుపు వేగంతోటి మండే అగ్నిగోళంలాగా పద్మవ్యూహంలోకి చొచ్చుకొని పోయాడు అభిమన్యుడు.